Hi friends, junior N T R Koratala Siva వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న రెండవ చిత్రం devara. ఈ చిత్రం రెండు పార్ట్లుగా రిలీజ్ కాబోతుంటే మొదటి పార్టు సెప్టెంబర్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే రెండు సాంగ్స్ రిలీజ్ అవగా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట ఆ రెండు సాంగ్స్కి. మూడో సాంగ్స్ కూడా అతి త్వరలో రిలీజ్ కాబోతుందన్నమాట. ఆ మూవీకి సంబంధించిన అంటే సాంగ్కి సంబంధించిన అప్డేట్ కూడా తరచూ వస్తూనే ఉందన్నమాట. త్వరలోనే మూడో సాంగ్ కూడా రిలీజ్ కాబోతుంది. అయితే సినీ ఇండస్ట్రీలో చాలా మంది స్టార్ హీరోలు సెంటిమెంట్కి బాగా నమ్ముతారనమాట, మామూలు కాదనమాట. ప్రతి ఒక్క విషయంలో చాలా చాలా సెంటిమెంట్ని అయితే ఫాలో అవుతూ ఉంటారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ లక్కీ నెంబర్ వచ్చేసి తొమ్మిది. జూనియర్ ఎన్టీఆర్ కి తొమ్మిది అనే నెంబర్ బాగా సెంటిమెంట్. తన కార్లకి అన్ని కూడా తొమ్మిది వచ్చే విధంగా నెంబర్స్, ఫ్యాన్సీ నెంబర్ని అయితే సెలెక్ట్ చేసుకుంటారు. అయితే సినిమా రిలీజ్ విషయంలో కూడా ఎన్టీఆర్ అదే సెంటిమెంట్ ని ఫాలో అవుతున్నాడు అనే మాట కూడా వినిపిస్తుంది. సెప్టెంబర్ నెలలో Devara మూవీ రిలీజ్ అవుతుంది, అంటే తొమ్మిదో నెల. అలాగే రిలీజ్ డేటు ఇరవై ఏడు కాబట్టి రెండు ప్లస్ ఏడు కలిపితే తొమ్మిది వస్తుంది. అలాగే ఇరవై ఏడవ తేదీన మిడ్ నైట్ ఒక గంట ఎనిమిది నిమిషాలకి devara యొక్క ఫస్ట్ షో పడబోతుందట. ఈ టైం టోటల్ కలిపితే తొమ్మిది వస్తుంది. ఇలా devara సినిమాపై తొమ్మిది సెంటిమెంట్ బాగా కలిసి వచ్చే విధంగా చిత్ర యూనిట్ ప్లాన్ చేసుకుని రిలీజ్ చేస్తున్నారన్న మాట అయితే వినిపిస్తుంది అన్నమాట. మరి చూడాలి devara మూవీకి తొమ్మిది అనే సెంటిమెంట్ ఎలాంటి హిట్ అందిస్తుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఫ్రెండ్స్.